కొన్నిసార్లు కుటుంబాలలో మన నష్టాన్ని పొందుకున్నప్పుడు యూజువల్గా మనం చేసే పని ఏంటంటే we try to blame other people కదా. నిన్ను బట్టే ఈ నష్టం జరిగింది, నిన్ను బట్టే ఈ కష్టము వచ్చింది. కొన్నిసార్లు నష్టాలను మనం చవి చూసినప్పుడు మనం చేసే పని ఏంటంటే పరిస్థితులు మనం బ్లేమ్ చేస్తూ ఉంటాం. దేశం అట్లా ఉందండి, రాజకీయాలు అలా ఉన్నాయండి, లేకపోతే ఈ విధి విధానాలు అలా ఉన్నాయండి, ఈ చట్టాలు అలా ఉన్నాయండి, అందుకే ఇలాంటి పరిస్థితులు గుండా మనం వెళ్తున్నామని నష్టాలను చవి చూసినప్పుడు we try to blame other people. కానీ నష్టాలను మన జీవితంలో ఎదుర్కొంటా ఉన్నప్పుడు మనం చేయవలసిన పని ఏంటో దేవుడు ప్రవక్త అయిన యోవేలు ద్వారా, జోయల్ అనే ప్రవక్త ఇక్కడ చాలా అద్భుతంగా దేవుని మాటలను తన ప్రజలకు అందిస్తున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. రీసెంట్గా మా ఇంట్లో ఒక ఇంట్రెస్టింగ్ కాన్వర్జేషన్ జరిగింది నాకు నా చిన్న కుమార్తెకు. మా ప్రశస్త కిచెన్లోకి వచ్చింది, ఏదో ధన్మని పడేసింది. అప్పుడు నేను అసలే మంచి మూడ్లో లేనేమో గట్టిగా అరిచాను, ఎందుకు ఇట్లా పడేస్తున్నావు, జాగ్రత్తగా పట్టుకోవడం చేత కదా నీకు వస్తువులని గట్టిగా అరవగానే మా అమ్మాయి నేను ఎంత స్పీడ్తో మాట్లాడానో అదే స్పీడ్తో నాతో అనింది, మమ్మీ నీ చేతిలో నుండి కూడా అలా అప్పుడప్పుడు పడిపోతూ ఉంటాయి కదా అని అనింది. ఏంటంట, నీ చేతిలో నుండి కూడా అప్పుడప్పుడు అలా వస్తువులు పడిపోతూ ఉంటాయి, నేను చూశాను అనింది. ఇంకో మాట అనింది, హ్యూమన్ బీయింగ్స్కి అలాంటివి జరుగుతూ ఉంటాయి మమ్మీ. ఏంటంట, హ్యూమన్ బీయింగ్స్ అప్పుడప్పుడు కొన్ని వస్తువులు అలా కింద పడేస్తూ ఉంటారు, ఇది సహజంగా జరిగేదే కానీ నువ్వు అంతగా నా మీద కోపగించుకొని నువ్వు అనాల్సిన అవసరము. వెంటనే కూల్ అయిపోయానండి, వెంటనే నాకు ఏమనాలో కూడా అర్థం కాల. కొన్నిసార్లు మనం కొన్ని పొరపాట్లు చేసినప్పుడు వాటిని సమర్థించుకోవాలని అందరు చేస్తుంటారుగా, అందరికీ అయ్యేదేగా అని చాలాసార్లు మన సమర్థింపు కార్యక్రమంలో పడిపోతూ ఉంటాం. కొంతమంది ఏమో నిందిస్తూ ఉంటారు, నిందించబడుతున్న వాళ్ళు ఏమో ఏం చేస్తూ ఉంటారండి, సమర్థించుకుంటూ ఉంటారు. అదేముందండి, మంచి జరుగుతుందనే కదా నేను వెళ్ళింది, లేదంటే దీనివల్ల మనకి క్షేమం జరుగుతుంది అనుకోనే కదా నేను ఈ అడుగు వేసింది, నష్టం వస్తుందంటే నేను వెళ్ళేదాన్ని కాదు, నష్టం వస్తుందంటే నేను ఈ పని చేసేవాడిని కాదని చాలాసార్లు మనం సమర్థించుకుంటాము. లేదంటే బ్లేమ్ గేమ్, వారిని వలన వీరి వలన అని కొన్నిసార్లు ప్రభుత్వాలను, చట్టాలను, పరిస్థితులు మనము నిందిస్తూ మనం కొన్నిసార్లు వాటిని తప్పుపడుతూ ఉంటాం. కానీ దేవుని ప్రజలంగా మనము మన జీవితంలో నష్టం మనం మరి అనుభవిస్తూ ఉన్నప్పుడు, నష్టాన్ని చవిచూస్తూ ఉన్నప్పుడు దేవుని వాక్యం మనకు సెలవిస్తున్న మాట ఏంటంటే దేవుని ప్రజలమైన మనము స్వపరీక్ష చేసుకోవాలి. ప్రాముఖ్యంగా దేవుని సన్నిధికి వెళ్ళాలి. వాళ్ళని వీళ్ళని నిందించి మీ వల్ల జరిగింది, మీ వల్ల జరిగింది అనుకోవడం వల్ల ఉపయోగం లేదండి. వాటి వలన పరిస్థితులు మారవు. కొంచెం అప్పటికప్పుడు రిలీఫ్గా అనిపించవచ్చు, నేనైతే కాదు ఈ నష్టానికి కారణము అనే ఫీలింగ్ కొంచెం మనకి రిలీఫ్గా అనిపిస్తుందేమో. కానీ ఇతరుల మీద నింద వేసినంత మాత్రాన పరిస్థితులు అయితే బాగుపడవు కదా.
ఆ నష్టము నుండి మనము తిరిగి గట్టెక్కాలంటే, ఆ నష్టకరమైన పరిస్థితులలో నుండి తిరిగి ఆశీర్వాదకరమైన పరిస్థితుల్లోకి మనము రావాలంటే ఏం చేయాలో దేవుని వాక్యంలో స్పష్టంగా మనం చదువుతున్నాం. యోవేలు గ్రంథము 1వ అధ్యాయము 13వ వచనం అందరం కలిసి చదువుకుందాం. యాజకులారా, గోనె పట్ట కట్టుకొని అంగలార్చుడి, బలిపీఠమునొద్ద పరిచర్య చేయువారలారా రోదనము చేయుడి. యాజకులారా, ఈ మాట యాజకులకు కదా అడ్రస్ చేయబడింది, మేం కాదులేండి, కాబట్టి దీనిలో నుండి మేము నేర్చుకోవాల్సినది ఏమీ లేదు అని అనుకుంటున్నాం కదా. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం అందరం కలిసి చదువుకుందాం. మొదటి పేతురు పత్రిక, ఎక్కువ వస్తుంది కొంచెం తగ్గించండి. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. హల్లెలూయా. This verse talks about the identity that you and I have as the children of God. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము చేత కొనబడిన, రక్షణ పొందిన, దేవుని స్వాస్థ్యముగా మారిన మనకు దేవుడు ఆయనలో ఇస్తున్న స్థానం ఏంటో, విలువేంటో, గుర్తింపేంటో ఈ వచనంలో కొన్ని ప్రాముఖ్యమైన మాటలు వ్రాయబడ్డాయి. మన స్థానం ఏంటో మనం తెలుసుకోకపోతే, మన స్థానము అర్థం కాక, మన బాధ్యత అర్థం కాక, మన విలువ అర్థం కాక ఒక దిక్కుతోచని అగమ్యగోచరమైన పరిస్థితిలోనే మనం బ్రతికేస్తూ ఉంటాం. ఒక ఇగ్నరెన్స్లో, ఒక నెగ్లిజెన్స్లో బ్రతికేస్తూ ఉంటాం. దేవుడు మనకిచ్చిన స్థానము, మన మీద పెట్టిన బాధ్యత మనకు అర్థం కాకపోతే, ఇక్కడ విశ్వాసులకు దేవుడిచ్చిన అర్హతలను గుర్చి ఇప్పుడు మనం చదువుకున్న లేఖన భాగంలో వ్రాయబడింది. అది ఏంటంటే, చీకటిలో నుండి దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడంటే ఆయన గుణాతిశయములను ప్రచురము చేయడానికి. We are called to speak about the goodness of God, about the mercies of God, about the greatness of God, about the qualities of God to this world. చీకటిలో నుండి బయటకు వచ్చిన మనము దేవుని గుణాతిశయాలను గుర్చి ప్రచురించడానికి దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. అంత మాత్రమే కాదు, దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదాలు ఏంటంటే ఏర్పరచబడిన వంశం. You are a chosen people. ఏర్పాటులో మనందరం ఉన్నాం. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఏర్పాటులోకి మనము వచ్చాం, ఎన్నిక చేయబడ్డాం దేవుని చేత. కొన్నిసార్లు మనుషులు రిజెక్ట్ చేసినప్పుడు బాధ కలుగుతా ఉందా? మనుషులు నిన్ను ప్రేమించినప్పుడు బాధ కలుగుతా ఉంది. ఏం పర్వాలేదు, నువ్వు దేవుని ఏర్పాటులోకి వచ్చావు, దేవుని కనుదృష్టి నీ మీద పడింది. You are chosen, you are hand picked by God. దేవుడు నిన్ను ఎంచుకున్నాడండి, దేవుడు నిన్ను కోరుకున్నాడు, బాధపడద్దు. కాబట్టి మొట్టమొదటిగా దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదము, స్థానం ఏంటంటే మనం ఏర్పరచబడిన వంశం. రెండవది.